Andhra Pradesh రాజకీయాల్లోకి ఒక కొత్త పార్టీ నిన్న మొన్ననే పురుడు పోసుకున్నది, మీ అందరికీ తెలిసినదే. అదే జేడి లక్ష్మీనారాయణ గారు పార్టీని జై భారత్ పార్టీ అనేది ప్రకటించారు ఈ మధ్యనే, మీ అందరికీ తెలుసు. అక్కడ ఉన్నటువంటి పార్టీలకు తోడుగా ఈ పార్టీ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. అసెంబ్లీ అండ్ పార్లమెంట్ ఎన్నికల్లో జేడీ గారి పార్టీ జై భారత్ పార్టీ పోటీ చేయబోతున్నదని ఆయన ప్రకటించారు. అదే ఆ తర్వాత ఇప్పుడు ఆయన ఎన్నికల తన పార్టీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోను కూడా ప్రకటించారు. ఆయన ఏమేం ప్రకటించారో ఒకసారి మేనిఫెస్టో విడుదల చేశారు కదా, దాన్ని ఒక్కసారి మనం చూద్దాం. రైతులకు ప్రతి నెల ఐదు వేలు వడ్డీ లేని రుణాలు, రైతు కమిషన్ ఏర్పాటు, ఎకరానికి పదిహేను వేల నష్టపరిహారం. ఇది రైతులకు సంబంధించి ఆయన మేనిఫెస్టోలో చెప్పారు. ప్రతి నియోజకవర్గంలో భారీ పరిశ్రమల ఏర్పాటు చేస్తానని వెల్లడించారు. ఏటా జనవరి ఇరవై ఆరున ఏటా జనవరి ఇరవై ఆరవ తారీఖున గ్రూప్ వన్ టూ నోటిఫికేషన్స్ వేస్తానని చెప్పారు. అలాగే అధికారంలోకి వస్తే సెప్టెంబర్లో ఉపాధ్యాయ పోస్టులు, అక్టోబర్లో ఇరవై ఒకటిన అక్టోబర్ ఇరవై ఒకటిన ఎస్ఐ పోస్టులు మరియు కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తామని. ఇది మేనిఫెస్టోలో ముఖ్యాంశాలు. నేను అధికారంలోకి వస్తే, జై భారత్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు, యువతకు ఉద్యోగాలు, ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఆయన పరిశ్రమలు చేస్తానన్నాడు. మరి ఇవన్నీ కూడా మంచివే. రైతులకు వడ్డీ లేని రుణం, రైతు కమిషన్, పదిహేను వేలు నష్టపరిహారం, ప్రతి నియోజకవర్గంలో భారీ పరిశ్రమలు. భారీ పరిశ్రమలు పెడితే ఖచ్చితంగా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గం దాటి జిల్లాకు వెళ్ళి, లేదంటే రాష్ట్రానికి వెళ్ళి, లేదా అంతర్రాష్ట్రానికి వెళ్ళి ఉద్యోగాలు వెతుక్కోవాల్సిన అవసరం దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండదు. దాదాపు స్థానికంగా నియోజకవర్గంలో దొరుకుతాయి. మంచిదే, ఇది తప్పేం కాదు. ఇక ఏటా ఒక క్యాలెండర్ లాగా యూత్కి ఈ తారీఖున ఈ ఉద్యోగాలు, ఈ యొక్క డేట్న ఈ ఉద్యోగాలని ప్రకటన చేశారు. ఇది రాష్ట్రానికి, రాష్ట్రంలోని ప్రజలందరికీ సంబంధించింది, బాగుంది. కానీ ఈ మేనిఫెస్టో చూసి ప్రజలు జై భారత్ పార్టీని గెలిపిస్తారా? జేడి లక్ష్మీనారాయణ గారిని సీఎం చేస్తారా? చేస్తే ఇవన్నీ మరి అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా అమలు జరపడానికి జేడి లక్ష్మీనారాయణ గారికి అవకాశం ఉంటుంది. మరి ప్రజలు ఎంతవరకు ఆదరిస్తారో చూడాలి.